Welcome to Attagari Vantalu. Eggless fruit cake ఎలా తయారు చేయాలో చూద్దామండి. బయట ఎంతో కాస్ట్ పెట్టి కొనకుండా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా ఈ క్రిస్మస్ ప్లమ్ కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ అన్ని నానబెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు క్రాన్బెర్రీ వేసుకోవాలి. మనకి అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయండి. 1 టేబుల్ స్పూన్ వరకు బాదం పలుకులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఖర్జూరం వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని. 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్ష వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు చెర్రీ వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని. 2 టేబుల్ స్పూన్ వరకు మిక్స్డ్ టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు కట్ చేసుకొని వేసుకోవాలి. మనం నానబెట్టుకోవడానికి హాఫ్ కప్ వరకు ఆరెంజ్ జ్యూస్ వేసుకోవాలండి. మినిమం 1 నుంచి 2 గంటల వరకు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటేనే ఈ కేక్ అనేది టేస్టీగా వస్తుంది. క్యారమెల్ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. హాఫ్ కప్ వరకు బ్రౌన్ షుగర్ వేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకుండా లో ఫ్లేమ్లో క్యారమలైజ్ చేసుకోవాలి. కొంచెం కరిగిన తర్వాత మనకి ఇలా బ్రౌన్ కలర్లో క్యారమెల్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని 1/4 కప్ వరకు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. జాగ్రత్తగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా వాటర్ యాడ్ చేసుకొని అప్పుడు మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. అలా 5 నిమిషాలు బాయిల్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని క్యారమెల్ చల్లగా అయ్యేంత వరకు ఉంచాలండి. మనకి క్యారమెల్ చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని హాఫ్ కప్ వరకు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. ఎటువంటి ఫ్లేవర్ ఉన్న ఆయిల్ యాడ్ చేసుకోకుండా రిఫైన్డ్ ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకోవాలండి కేక్స్లో. హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అంత బాగా ఒకసారి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోవాలి. 1 కప్ వరకు మైదా పిండి వేసుకొని చల్లించుకోవాలి. 1 కప్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. క్యారమెల్ చేసాం కదా, షుగర్ అనేది సరిపోదండి. సో 1 కప్ వరకు మనం షుగర్ పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు దాల్చిన చెక్క పొడి వేసుకోవాలి. చిటికెడు జాజికాయ వేసుకోవాలండి గ్రేట్ చేసుకొని. జాజికాయ వేసుకోవడం వల్ల మనకి ఈ కేక్కి బాగుంటుంది టేస్ట్ అనేది. అంతా బాగా కలుపుకొని మనం చల్లార్చిన క్యారమెల్ సిరప్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని 2 అవర్స్ తర్వాత, నేనైతే 2 అవర్స్ నానబెట్టానండి. అలా 2 అవర్స్ నానిన తర్వాత మనం ఈ బ్యాటర్లో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయని అవసరం లేదు, వీటితోనే సరిపోతుంది. పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో కలుపుకొని మనం కప్ కేక్స్ మౌల్డ్ పెట్టుకొని బ్యాటర్ అనేది హాఫ్ కప్ వరకు వేసుకోవాలండి. హాఫ్ కప్ వేసుకొని ట్యాప్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ అలా గార్నిష్ చేసుకోవాలి.
10 మినిట్స్ ప్రీ హీట్ చేసిన కడాయిలో కేక్ మౌల్డ్ పెట్టుకోవాలి. 30 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో బేక్ చేయాలి. 30 మినిట్స్ తర్వాత ఒకసారి టూత్పిక్తో చెక్ చేసుకున్నట్లయితే మనకు అంటకుండా వచ్చినట్లయితే కేక్ రెడీ అయిపోయినట్లే. అలా తీసుకొని కాటన్ క్లాత్ వేసుకొని చల్లారనివ్వాలండి. అలా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే Christmas fruit cake ready అయిపోయినట్లే అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి బయట కొన్న అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లోనే ఈ క్రిస్మస్కి ఈజీగా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.